Hi, hello, welcome to Kiran T V. నేను మీ స్వప్న. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు stock market trader Lalithendranath గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఆప్షన్ సెల్లింగ్ బెస్టా లేక ఆప్షన్ బయింగ్ బెస్టా? మీరు మీ ఓన్ అనాలిసిస్ బట్టి ఏది ప్రిఫర్ చేస్తారు?
అంటే ఆప్షన్ సెల్లింగ్ మంచిదే, ఆప్షన్ బయ్యింగ్ మంచిదే. అయితే మనకున్న క్యాపిటల్ని బట్టి మనం చేసుకోవాలి. జనరల్గా ఏంటంటే రెగ్యులర్ ట్రేడర్స్కి ఆప్షన్ బయ్యింగ్ అనేది బెస్ట్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే మన దగ్గర ఉండే ఆప్షన్ బయ్యింగ్కి తక్కువ క్యాపిటల్ సరిపోతుంది, ఆప్షన్ సెల్లింగ్ అంటే ఎక్కువ క్యాపిటల్ కావాలి.
ఓకే.
సో అందువల్ల తక్కువ క్యాపిటల్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆప్షన్ బయ్యింగ్ ప్రిఫర్ చేస్తారు. ఇక్కడ స్కిల్ లేకపోతే ఆప్షన్ సెల్లింగ్ అయినా చేతులు కాలుతాయి, ఆప్షన్ బయ్యింగ్ అయినా చేతులు కాలుతాయి. సో అల్టిమేట్గా మనకేంటంటే స్కిల్ ఉండాలి. సో స్కిల్ ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఆప్షన్ సెల్లింగ్ అయినా ఒకటే, ఆప్షన్ బయ్యింగ్ అయినా ఒకటే. అయితే ఆప్షన్ సెల్లింగ్లో ప్రాఫిట్స్ తక్కువ ఉంటాయి, చాలా రీజనబుల్గా చాలా లిమిటెడ్ ప్రాఫిట్సే వస్తాయి. దానికి క్యాపిటల్ ఎక్కువ కావాలి. సో దానికి అదంతా ఏంటంటే మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ మీద డిపెండ్ అవుతూ ఉంటుంది. ఆప్షన్ సెల్లింగ్ అనేది టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి, బట్ ఎక్కువ మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ మీద డిపెండ్ అవుతుంది option selling.
Okay.
Coming to option buying వచ్చేసరికి ఏంటంటే మీకు టెక్నికల్ నాలెడ్జ్ కంప్లీట్గా ఉండాలి, ఆప్షన్స్ బిహేవియర్ తెలియాలి మీకు, ఆప్షన్స్ ఎలా వర్కౌట్ అవుతాయి ఏంటి, ఒక స్ట్రైక్ ప్రైస్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఏ సిచ్యువేషన్లో ఎటువంటి స్ట్రైక్ ప్రైస్లు సెలెక్ట్ చేసుకోవాలి, ఈ కాన్సెప్ట్ తెలియాలి మీకు. సో ఆప్షన్ బయ్యింగ్ అనేది ఏంటంటే రిస్క్ తక్కువే ఉంటుంది, అంటే మీరు రిస్క్ను మినిమైజ్ చేసుకోవచ్చు, రిస్క్ను మినిమైజ్ చేసుకోవచ్చు ఏది మీకు మీ దగ్గర మీకు అనాలిసిస్ ఉంటే. సో ప్రాఫిట్స్ అనేవి కొంచెం ఎక్కువ కనపడతాయి.
ఓకే.
మీరు రైట్ ప్రా అంటే రైట్ ఫిలాసఫీని కనుక మీరు అక్కడ ఇంప్లిమెంట్ చేస్తే మీకు ప్రాఫిట్స్ ఎక్కువ కనపడతాయి, తక్కువ క్యాపిటల్తో కూడా ఎక్కువ ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో బట్ ఏదైనా బయ్యింగ్ అయినా సరే సెల్లింగ్ అయినా సరే రెండింటిలోనూ స్కిల్ అయితే ఉండాలి, అది
ఓకే. పర్సనల్ అనాలిసిస్ ఉండాలి అంటారు.
కంపల్సరీ.
ఓకే.
ఆప్షన్ బయ్యింగ్ కరెక్టే, ఆప్షన్ సెల్లింగ్ కరెక్టే. అసలు చెప్పాలంటే stock market ఓవరాల్గా నడిచేది ఆప్షన్ సెల్లర్స్ మీద, ఆప్షన్ బయ్యర్స్ మీద కాదు, ఆప్షన్ సెల్లర్స్ మీద నడుస్తుంది.
ఆహా!
అందుకే ఏంటంటే ప్రతిరోజు మార్కెట్ అనాలిసిస్ చేసేటప్పుడు ఈ అంటే మార్కెట్స్ రిలేటెడ్ బిజినెస్ ఛానల్స్ అన్నిట్లో కూడా మార్కెట్ ఆ రోజు మార్కెట్ని based on call option data, based on put option data అని చెప్పేసి ఆప్షన్ డేటా మీదే మార్కెట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓకే. ఓకే.
ఆ ఆప్షన్ డేటాలో కూడా ఆప్షన్ ఎవరు సెల్ చేశారు, ఎక్కువ ఎక్కువ కాంట్రాక్ట్స్ ఎక్కడ సెల్ అయ్యాయి సో అనేది ఆప్షన్ సెల్లర్స్ డేటాని బేస్ చేసుకుని ఈరోజు మార్కెట్లో ఇక్కడ రెసిస్టెన్స్ ఉండొచ్చు, ఇక్కడ సపోర్ట్ ఉండొచ్చు అని చెప్పి చెప్తారు.
ఓకే.
అది.
ఓకే సార్, మరిన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం sir. Thank you.
Thank you.